స్త్రీ శక్తి స్వరూపిణి అని మహిళలు కన్నెర్ర చేస్తే వైసీపీ గల్లంతవుతుందని తెలుగుదేశం పార్టీ నాయకులు కేవీ చలం అన్నారు. గురువారం ఎన్నికల ప్రచారంలో భాగంగా మండల పరిధిలోని దొడ్లమిట్ట బీసీ కాలనీలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ప్రచారం నిర్వహించారు. బాణసంచా కాల్చుతూ డప్పు వాయిద్యాల మధ్య నృత్యాలతో అట్టహాసంగా భారీ ర్యాలీ చేపట్టారు. ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే చేపట్టబోయే సూపర్ సిక్స్ పథకాలు, యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి మూడు వేలు, బీసీలకు యాభై సంవత్సరాలకే నాలుగు వేల పెన్షన్, రాజధాని అభివృద్ధిపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ సూపర్ సిక్స్ కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కేవీ చలం మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడ చూసినా టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని ఆనందం వ్యక్తం చేశారు. రాబోయే ఎన్నికల్లో వచ్చేది కూటమి ప్రభుత్వమేనని, వైసీపీ ప్రభుత్వానికి ఓటమి ఖరారైందని తెలిపారు. ప్రజలు రాష్ట్ర భవిష్యత్తు కోసం, తమ పిల్లల భవిష్యత్తు కోసం టీడీపీకి ఓటు వేయాలని కోరారు. ఆడబిడ్డలకు ఆర్థిక స్వాతంత్రం కోసం డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసిన ఘనత చంద్రబాబుదే అని గుర్తు చేశారు. మళ్లీ అధికారంలోకి రాగానే ప్రతి మహిళను మహాశక్తిగా మార్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందన్నారు. నియోజకవర్గ యువతకు ఉద్యోగాలు కల్పిస్తారని తెలిపారు. ప్రభుత్వం ఏర్పరిచిన ఆరు నుండి తొమ్మిది నెలల్లో పదిహేను వేల ఇళ్లకు పట్టాలిస్తారన్నారు. ఎన్నికలకు ముందు వైసీపీ నేతలు అబద్ధపు హామీలు ఇవ్వడంతో పాటు నకిలీ ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తారని వారిని నమ్మి మోసపోవద్దన్నారు. టీడీపీతోనే రాష్ట్రానికి భవిష్యత్తు అని ప్రతి మహిళ ఒక శక్తిగా పనిచేసి పార్టీని అధికారంలోకి తెచ్చేందుకు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మునయ్య, వేణు, శ్రీను, మోహన, సుధాకర్, రాజేంద్ర, కోదండపాణి, శ్రీను, వాసు, శివ, నవీన్, గ్రామ యూత్, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున, అదేవిధంగా పాత్రిక మిత్రులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
ధన్యవాదాలు. రాబా
ఈ రోజున ఈ యొక్క ఈ యొక్క సభను చూస్తే, ఈ జనాన్ని చూస్తే అందరికి అర్థమవుతుంది.
ఇట్రా బాబా.
ఈ ఈ ఐదేళ్లలో పాలించిన పరిపాలనలో, నరక పరిపాలనలో, నరకాసురుడు పాలించిన పాలనలో తట్టుకోలేక, భరించలేక అప్పులు, సావులు, కేసులు, అదేవిధంగా రాష్ట్రం అనేక దృష్టి పాలనైపోయింది. భూ కబ్జాలు, అదేవిధంగా ఇసుక మాఫియాలు, దౌర్జన్యాలు, ఆడోళ్ళ హత్యలు, ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోయిన జీవితం ఈ పాలనలో.
దౌర్జన్యాలు,
ఈ ఎంత భరించలేక మన తెలుగుదేశం పార్టీ అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు అసలు కష్టపడి ప్రతి ఒక్కరూ ప్రతి కుటుంబాన్ని సంధించి ప్రతి ఊరు, ప్రతి వాడ, ప్రతి జిల్లా, ప్రతి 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 ఇంటి వాడ తిరిగి తిరిగి అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా జనసేన మన పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు అందరూ కలిసి ఈ యొక్క ఎన్డీఏ కూటమి కలిసి ఈ నరకాసురుడు పాలనను తరిమి కొట్టాలి.
లోకేష్, జనసేన, మోడీ, జనసేన, మోడీ,
ఎందుకంటే మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరంలో ఆగస్టు అప్పట్లోనే బ్రిటిష్ పాలన ఉండేది. అలాంటి దుస్థితి మనకి ఇప్పుడు వచ్చింది. అలాంటి వాడిని తరిమి కొట్టాలంటే మనమంతా కలిసి స్వతంత్ర పోరాటం చేయాలా, సత్యాగ్రహం చేయాలా అనే విధానంతో చంద్రబాబు నాయుడు ఈ రోజు కంకణం కట్టుకొని ప్రతి వాడ ప్రతి ఊరు తిరిగి మన కష్టాలు పోవాలా, మన బిడ్డలు బాగుండాలా, మన భవిష్యత్తులో బాగుండాలా అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని కలిసి రాష్ట్రం అంతా బాగుండాలా. మన రాష్ట్రానికి ఇంకొక దౌర్భాగ్యం లేదు. కనీసం ఈ రోజున ఒక మనిషి చచ్చిపోతే శ్మశానం ఉంది, ఒక బిడ్డ పుట్టితే వాడికి తండ్రి అన్ని చెప్పుకోవడానికి ఒక గుర్తింపు ఉంది. కానీ మన రాష్ట్రానికి చెప్పుకోవడానికి ఈ రోజుకి రాజధాని లేదు. మన భవిష్యత్తు కోసం ఈ రోజున ఈ తెలుగు యొక్క జెండా పైకి లేపండమ్మా, ఈ యొక్క పసుపు జెండాతో ఈ యొక్క నరకాసుర పాలన తరిమి కొట్టాలని.